హలో అందరికీ, మా ఇంట్లో ఇష్టంగా తినే vankaya fry అండి. అయితేనే వైట్ కలర్ వంకాయలు ఉంటాయి కదా అది, లేకపోతే ఇది, ఇవి రెండే మేము ఎక్కువ తింటాము. చాలా tasty గా ఉంటుంది. హాఫ్ కేజీ వంకాయలు అలా కట్ చేసి పెట్టేసుకుందాము. సో గిన్నె తీసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక నేను పల్లి నూనె తీసుకున్నానండి. సో ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్, మిరపకాయలు వేసేసుకుందాం. ఫ్రై చేసుకున్నాక పసుపు. చాలా tasty గా ఉంటుందండి ఈ vankaya fry. కొంచెం ఆయిల్గా సన్ఫ్లవర్ ఆయిల్తో అయితే ఇంకా tasty గా ఉంటుంది. సో పసుపు వేగాక అల్లం వేసుకొని కలిపేసుకుందాం. సో అల్లం కూడా ఫ్రై అయ్యాక వంకాయలన్నీ వేసేసి కలిపేసుకుందాం. ఉప్పు కూడా వేసుకున్నానండి. ఒకవేళ మొత్తం ఫ్రై అయ్యాక కూడా వేసుకోవచ్చు, ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. సో అల్లమును ఆనియన్ పేస్ట్ మొత్తం అన్నిటికీ పట్టేలాగా మంచిగా కలిపేసుకొని కాసేపు మెత్తబడేదాకా క్యాప్ పెట్టుకుందాం. సో అప్పుడప్పుడు మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. సో కలుపుకుంటూ మూత మళ్ళీ పెట్టేసుకుందాం. అలా ముక్క సాఫ్ట్గా అయ్యేంత వరకు చేసుకుందాం. నెక్స్ట్ కారం వేసుకుందాం. మీకు టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. అలా జల్లెడ పట్టిస్తూ కలిపితే ముక్క విడివిడిగా ఉండి బాగుంటుంది చూడడానికి కర్రీ. మనం కావాలంటే పచ్చడి మోడల్లాగా పేస్ట్ పేస్ట్లా కూడా వైట్ కలర్ వంకాయ అయితే చాలా tasty గా ఉంటాయి. సో నెక్స్ట్ ఇట్లా సరాతంతో మళ్ళీ జల్లెడ పట్టిస్తూ కలుపుకుందాం. సో అలా డీప్ రోస్ట్ చేసేసుకొని కొత్తిమీరకు లాస్ట్గా యాడ్ చేసేసుకొని ఆఫ్ చేసుకోవడమే.
సో అడుగు అంటుతున్నప్పుడల్లా కాసేపు గ్యాప్స్ ఇచ్చుకుంటూ మంచిగా వేయించుకుంటే చాలా tasty గా ఉంటుంది. సో ఆయిల్ అంతా సైడ్కి వచ్చేసాక ఆయిల్ మొత్తం తేలుతున్నప్పుడు కొత్తిమీర కూడా మనకు నచ్చినంత వేసేసుకొని, కొత్తిమీరకు కూడా లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. లాస్ట్ ఫినిషింగ్ అండి. కొత్తిమీరకు కొంచెం కుక్ అయినాక కలిపేసుకొని దించేసుకోవడమే. Thanks for watching. Please subscribe.